భారత్ అలాగే బంగ్లాదేశ్ మధ్య టెస్ట్ సిరీస్కు రంగం సిద్ధమైపోయింది. సుమారు నలభై ఐదు రోజుల సుదీర్ఘమైన విరామం తర్వాత టీమిండియా తిరిగి మళ్ళీ అంతర్జాతీయ క్రికెట్లో కంప్లీట్గా ఆడబోతోంది. గురువారం నుంచి అంటే రేపటి నుంచి చెన్నై వేదికగా తొలి టెస్టు ప్రారంభం కాబోతున్న వేళ ఇప్పటికీ ఇరు జట్లు కూడా తమ ప్రాక్టీస్ సెషన్స్ను చాలా విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ఈ మ్యాచ్ కోసం బీసీసీఐ పదహారు మంది సభ్యులతో కూడిన భారత జట్టును ప్రకటించింది కదా. అయితే ఇందులో టీమిండియా స్టార్ బ్యాటర్ కోహ్లీతో పాటు రిషబ్ పంత్, కేఎల్ రాహుల్ రీ ఎంట్రీ ఇచ్చారు. కొత్తగా ఆకాష్ దీప్, యష్ దయాళ్ కూడా భారత టెస్ట్ టీం ఎంపికైంది. ఇప్పుడు తుది జట్టు ఎలా ఉంటుందనేది ఒకసారి చూసుకున్నట్టయితే టీమిండియా ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగుతుందా, లేకపోతే ముగ్గురు స్పిన్నర్లు ముగ్గురు పేసర్లు నలుగురు స్పిన్నర్లతో తిరుగుతూ బరిలోకి దిగుతుందా అనేది స్పష్టత లేదు. చెన్నై చెపాక్ మైదానం స్పిన్కు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ మ్యాచ్ కోసం రెడ్ సాయిల్ పిచ్చెస్ తయారు చేసినట్టు వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా వికెట్ పైన కాస్త గడ్డి కూడా వదిలేశారని, పేసర్లకు అనుకూలంగా ఉండేలాగా ఉంటుందని కొన్ని వార్తా ప్రచారాలు బయటకు వస్తున్నాయి. మరికొన్ని మాత్రం స్పిన్నే బాగుంటుందని అనిపిస్తుంది. దీంతో ఇప్పుడు తుది జట్టు విషయంలో, ముఖ్యంగా బౌలర్ల విషయంలో తలపట్టుకుంది టీమిండియా మేనేజ్మెంట్. బౌలింగ్ వ్యూహం పైనే టీమిండియా కాంబినేషన్ ఆధారపడింది. ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగితే రవిచంద్రన్ అశ్విన్, జడేజా, కుల్దీప్ యాదవ్లు తుది జట్టులో చోటు దక్కుతుంది. అక్షర్ పటేల్ బెంచ్కే పరిమితం కావాల్సిన సందర్భం ఏర్పడుతుంది. పేసర్లుగా జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ బరిలోకి దిగుతారు. ముగ్గురు పేసర్లతో బరిలోకి దిగితే యష్ దయాల్ తుది జట్టులోకి వస్తాడు. అప్పుడు కుల్దీప్ యాదవ్ బెంచ్ పరిమితం కావాల్సి ఉంటుంది. బ్యాటింగ్ విభాగంలో రాహుల్, రిషబ్ రీఎంట్రీతో సర్ఫరాజ్ ఖాన్, ధ్రువ్ జురెల్ బెంచ్కే పరిమితం కానున్నారు. ఓపెనర్లుగా యశస్వి, రోహిత్ శర్మ ఆడుతుంటే వన్ డౌన్లో శుభ్మన్ గిల్ బరిలోకి దిగుతాడు. విరాట్ కోహ్లీ నాలుగో స్థానంలో ఆడుతుండగా రిషబ్ పంత్ ఐదో స్థానం, కేఎల్ రాహుల్ ఆరో స్థానం బ్యాటింగ్ చేస్తారు. జడేజా ఏడు, అశ్విన్ ఎనిమిదో స్థానంలో బరిలోకి దిగుతారు. ఈ రకంగా తుది జట్టు అనేది ఉంటుందని తెలుస్తోంది.